Three seater sofa plus one manual recliner తీసుకుని మేము విశాఖపట్నం బయలుదేరాం. విజయవాడ నుండి విశాఖపట్నం మధ్యలో ఏలూరు, రాజమండ్రి మరియు దాంతోపాటు అనకాపల్లి ఈ మార్గం మధ్యలో ఉన్నటువంటి కస్టమర్లు ఎవరైనా మాకు కాల్ చేయొచ్చు. మార్గం మధ్యలో వ్యక్తిగతంగా మీ యొక్క ఇంటీరియర్ని కూడా పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇదిగోండి, ఇది ఒక త్రీ సీటర్ సోఫా రెక్లైనర్ మోడలే కానీ ఇందులో ఎటువంటి రెక్లైనర్ అమర్చబడలేదు. ఇది ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్. విశాఖపట్నంలోని తాటిచెట్లపాలెం సమీపంలో ఇది డెలివరీ ఇవ్వబోతా ఉన్నాం. దానికోసం మేము బయలుదేరబోతున్నాం ఇప్పుడు. ఇదిగోండి, ఈ యొక్క త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఈ యొక్క సింగిల్ మాన్యువల్ రెక్లైనర్లో ఇదిగోండి, ఇది లివర్ లాగాను ఓపెన్ అయింది, వెనక్కి వాలాను కంఫర్టబుల్గా హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా ఈ రెక్లైనర్ అనేది వాడుకోవచ్చు. ఇందులో సింగిల్ ఉంది, డబుల్ ఉంది, త్రిబుల్ ఉంది. గంటల పాటు హ్యాపీగా మూవీ చూడొచ్చు. రెస్ట్ తీసుకోవడానికి కంఫర్టబుల్గా రెక్లైనర్ అనేది మనకి బాగా సౌకర్యవంతంగా ఉంటుంది. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది. త్రీ ప్లస్ వన్ చూశారు కదా. మీ యొక్క హాల్లో, హోమ్ థియేటర్లో, బెడ్రూమ్లో, డైనింగ్ ఏరియాలో ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మేము విశాఖపట్నం వస్తున్నాం కాబట్టి మీరు మాకు కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించడం జరుగుతుంది. Thank you.